Welcome back to Revathi cooking and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే ఏంటంటే వంట అయితే కాదండో, ఇవాళ అయితే cleaning టిప్ అండి. అంటే రాగి చెంబు ఇలాంటివి ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే ఇవాళ అయితే చూపిస్తున్నానండి. ప్రాసెస్లో అయితే హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే రాగి చెంబు అలానే పూజ సామాన్లు అనేవి ఈజీగా ఎలా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తున్నాను అండి. రెండే రెండు వస్తువులతో చేసుకోవచ్చు. చూసారా, ఒక నిమ్మకాయ అలానే ముగ్గు అండి. ఈ రెండింటితోనే ఇప్పుడైతే నేను క్లీన్ చేసి చూపిస్తున్నా అండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మార్నింగ్ టైం హడావుడిలో ఎలా చేసుకోవాలా అని ఇబ్బంది పడేవాళ్ళు ఈ చిట్కాని పాటిస్తే త్వరగా అయితే చేసుకోవచ్చు. పూజ కూడా చేసుకోవచ్చు, సామాన్లు కూడా చాలా క్లీన్గా అయిపోతాయండి. ఫస్ట్ అయితే ఇవి జిడ్డు జిడ్డుగా ఉంటాయి కాబట్టి సబ్బుతో అయితే ఒకసారి కడిగేసుకోవాలండి. తర్వాత అయితే తీసేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ సబ్బుతో అయితే ఇలా మొత్తం క్లీన్ చేసేసుకో, జిడ్డు జిడ్డు అంతా పోతుంది. చూసారా,
సింక్లో సామాన్లు దులిపాము.
చూసారా అన్ని ఫస్ట్ సబ్బుతో అయితే ఇలా తీసుకోవాలండి. అండి ఫస్ట్ వాటర్తో అయితే ఇలా కడిగేసుకోవాలి. చూడండి, ఇలా కడిగి పెట్టుకున్నాక మరి నిమ్మకాయతో బాగా ఇవి అయితే మొత్తం అంటించుకోవాలి. ఇలా మొత్తం రాసుకోవాలి. ఈ నిమ్మకాయ ఎంత అయితే వేసుకుంటామో అంత తలతల అయితే మెరుస్తాయండి. ఈ ముగ్గుతో ఒకసారి ఇలా అన్నారంటే మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది, తలతల కొత్త వాటిలా మెరుస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మొత్తం అయితే రుద్దేసుకోవాలి. ముగ్గుతో అయితే క్లీన్ చేసుకోవడమే. ఒక్కసారి ఇలా అన్నారంటే చూసారా ముందుకి ఇప్పుడుకి ఎంత తేడా ఉందో.
అంటే ఇలా ముగ్గుతో అయితే ఇలా చేశారంటే మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. కొత్త వాటిలో అయితే మెరుస్తాయండి, అంత బాగా క్లీన్ అయిపోతాయి అండి. చూడండి, నిమ్మకాయ ముగ్గుతోనే చేస్తున్నా చూసారా, తల తల మెరుసేలా అవుతాయి. చూసారా ఫ్రెండ్స్, ఎంత తెల్లగా అయ్యాయో. ఇప్పుడైతే ఇవైతే కడిగేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నీళ్ళల్లో అయితే కడిగేసి క్లీన్గా చేసేసుకున్నాను చూసారా. ఇలా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా త్వరగా అయితే తెల్లగా అయిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, క్లీన్గా తల తల అయితే మెరుస్తూ ఉన్నాయి. Bye friends, thanks for watching.